ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై దుష్ప్రచారాన్ని ఆపాలని ఓసీ సామాజిక సంక్షేమ సంఘాల సమైక్య జాతీయ అధ్యక్షుడు పోలాడి రామారావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఐలినేని మల్లికార్జున్ రెడ్డి అన్నారు. జనవరి పదకొండున లక్ష మందితో హన్మకొండలో రాష్ట్ర స్థాయి ఓసీల సింహగర్జన సమరభేరి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఓసీలకు నేటికి రాజకీయ రిజర్వేషన్లు లేక తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని అన్నారు. ఓటు బ్యాంక్ రాజకీయాలతో ఓసీలకు నేటి తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. అందుకే రాజకీయ రిజర్వేషన్లు జనాభా దామాషా ప్రకారం ఓసీలకు కల్పించాలని రామారావు డిమాండ్ చేశారు.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పటిష్ట అమలుకై జాతీయ స్థాయి లోపల ఒక చట్టబద్ధత గల ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్తోని ఈ నెల పదకొండున హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ కళాశాల గ్రౌండ్లో మధ్యాహ్నం మూడు గంటలకు లక్ష మంది ఓసీ సామాజిక వర్గ వర్గీయులతో రాష్ట్ర స్థాయి ఓసీల సింహగర్జన సభకు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఓసీలైనటువంటి రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి వర్గీయులందరూ పార్టీలకు అతీతంగా కదిలామని చెప్పి మేము ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పై కొందరు అవాకులు చెవాకులు అసందర్భ ప్రేలాపనలు చేసుకుంటూ వాళ్ళ రాజకీయ పబ్బం కోసం ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రకారంగా మా హక్కుల సాధన కొరకు దీన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఈ యొక్క ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ జారీకి ఐదేళ్ల కాల పరిమితి ఉండాలనేటువంటి షరతు లేని కాల పరిమితి ఉండాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈడబ్ల్యూఎస్ ఆదాయ వర్తింపు చేయడానికి ఆదాయ సర్టిఫికేట్ కాబట్టి పది లక్షల ఆదాయ వరకు కూడా ఉండాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే టెట్ లోపల ఓసీ వర్గీయులకు కనీసం గోల్డ్ మెడలిస్ట్గా ఉన్నటువంటి పీజీ స్టూడెంట్ కూడా ఉపాధి అర్హత లోపల ప్రవేశం పొందలేకపోతున్నారు ఈ కఠినమైన నిబంధనల వల్ల. కాకపోతే మేము ఏమంటున్నామంటే అర్హత మార్కులకు తొంభై శా తొంభై మార్కుల నుంచి డెబ్బై మార్కుల వరకు కుదించాలని చెప్పి మేము ప్రభుత్వానికి ప్రత్యేకంగా కోరుతున్నాము. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఓసీ వర్గీయులందరికీ వర్తింపజేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తూ మేము ఇప్పుడే మేము ప్రత్యేకంగా మేము ఏ కులానికి వ్యతిరేకంగా ఎవరి రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని చెప్పి మేము గుర్తు చేస్తూ మొన్నటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల జనరల్ కోటాలో కూడా కనీసం యాభై శాతం మంది యాభై శాతం జనరల్ సీట్ల లోపల పదమూడు శాతం మంది ఓసీ వర్గీయులు కూడా గెలవలేకపోతున్నారు. ఎదుటివారి అంగబలం అర్ధబలం ముందు కాబట్టి మాకు స్థానిక సంస్థల లోపల కూడా ఓసీ వర్గీయులకు ఇంతవరకు రిజర్వేషన్ లేవు.
కరుస్తాం ఒకటో.
మేము ఎవరి రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు. కాకపోతే మాకు కూడా జనాభా తామాషా ప్రకారం కనీసం ఇరవై శాతం రిజర్వేషన్లు మా ఓసీ వర్గీయులకు కూడా స్థానిక సంస్థల రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకొరకే లక్షలాదిగా ఓసీ సింహగర్జనకు తరలిరావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ మన ఉమ్మడి కరీంనగర్ నుంచి, తర్వాత ఇక్కడ ఉమ్మడి కరీంనగర్లో భాగమైనటువంటి ఈ హుస్నాబాద్ డివిజన్ నుంచి, ఈ మెదకు మన జిల్లాల వల్ల భాగమైనటువంటి సిద్దిపేట నుంచి కూడా, ప్రాంతం నుంచి కూడా భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి మేము ఓసీ సామాజిక సంఘాల సమయ ఓసీ సామాజిక సంక్షేమ సంఘాల సమాఖ్య జాతీయ అధ్యక్షుడు పోలాడి రామారావు నేను ప్రత్యేకంగా ఓసీ వర్గీయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఓసీ!